అందరికీ నమస్కారం. మా లేటెస్ట్ వీడియోస్ కోసం అమ్మ దీవెన చానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రేపే మొదటి కార్తీక గురువారం ఈ ఆకును కాల్చండి. తెల్లవారే వరకు మీ జాతకం మారిపోతుంది. కోట్ల రూపాయల కట్టలు మీకు వస్తాయి. అన్ని సమస్యలు, కష్టాలు పోతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందుతారు. మన జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదురవుతుంటాయి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు మన మానసిక స్థితిని దెబ్బతీస్తాయి. ఎంత కష్టపడినా చేతిలో డబ్బు ఉండకపోవడం, అప్పులు తీర్చలేకపోవడం, అవసరమైన డబ్బు సరైన సమయంలో అందకపోవడం, చాలామందికి అందకపోవటం లాంటి సమస్యలు ఉంటాయి. కానీ మన ప్రాచీన జ్యోతిష్యం ఇలాంటి సమస్యల నుంచి బయటపడేందుకు చాలా సులభమైన, కానీ బలమైన పరిష్కారాలు చెప్పింది. వాటిలో ఒకటి ఈ గురువారం రాత్రి చేయాల్సిన అద్భుతమైన పద్ధతి. కావలసింది కేవలం ఒక ఆకు మాత్రమే. ఆ ఆకు మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. గురువారం రాత్రి ఆ ఆకును కాల్చితే తెల్లవారికి మీ జాతకం మారిపోతుంది. మీ ఆర్థిక పరిస్థితుల్లో పెద్ద మార్పులు వస్తాయి. ధనం వచ్చే దారిలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. డబ్బు మురిసిపోతూ మీ ఇంట్లో వర్షమంటోంది. ఇప్పుడు గురువారం సాయంత్రం ఏ ఆకును కాల్చాలి, ఏ ఆకును కాల్చితే రాత్రిపూటే మీ జీవితంలో పెద్ద మార్పు వస్తుందో ఈ వీడియోలో చక్కగా చూద్దాం. కానీ ముందుగా ఒక పవిత్ర కథ వినుకుందాం. ఫ్రెండ్స్, మొదట కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీ నమో నమః అంటూ కామెంట్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకప్పుడు ఒక అద్భుత సమయంలో కైలాస పర్వతంపై పార్వతీదేవి పరమశివుని దగ్గరికి వెళ్లి ఆయన పాదాలకు భక్తితో నమస్కారం చెప్పి ఆర్తిగా ఇలా అడిగింది. ఓ జగత్పతి, నీవే ఈ సృష్టికి ఆది, నీవే అంతం. నీ సంకల్పం లేకుండా చిన్నదైనా జరగదు. కాలం కూడా నీ చేతిలోనే ఉంటుంది. కాని ఈరోజు నా మనస్లో ఒక పెద్ద సందేహం ఉంది. దానిని తొలగించమని నిన్ను కోరుకుంటున్నాను. ప్రభు, శివలింగానికి జలాభిషేకం చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి? ఏ స్త్రీ శివలింగానికి జలం సమర్పించవచ్చు? ఏ స్త్రీ చేయకూడదు? ముఖ్యంగా పవిత్రమైన కార్తీక మాసంలో ఏ స్త్రీలు నీ పూజ చేయరాదు? దయచేసి నా ఈ ఆందోళనను తొలగించు దేవా అన్నది పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది. అమాయకంగా, సున్నితంగా ఉన్న ఈ ప్రశ్నలకు ఆ త్రినేత్రుడు చిరునవ్వుతో ఇలా సమాధానం చెప్పాడు. ఓ దేవి పార్వతీ, నువ్వు చాలా బాగున్న ప్రశ్న అడిగావు. ఇది కేవలం నీ సందేహం కాదు, స్త్రీలందరికీ సంబంధించిన ఒక ముఖ్యమైన విషయమే. శివలింగానికి జలాభిషేకం చేయడానికి కొన్ని కఠినమైన, అత్యంత ముఖ్యమైన నియమాలు ఉంటాయి. ఆ నియమాలను భక్తితో, శ్రద్ధతో గౌరవించి, మనసును శుభ్రపరిచి జలాన్ని సమర్పించాలి. ఎవరికైనా తెలియకపోయినా, తెలిసి గాని ఆ నియమాలను ఉల్లంఘిస్తే, అది పుణ్యానికి బదులు పెద్ద పాపానికి దారి తీస్తుంది.
ఓ ప్రియతమా, ఎక్కడైనా ఆ నియమాలు ఉల్లంఘిస్తే అక్కడ నేను చాలా కోపంతో ఆ చోటు వదిలి వెళ్ళిపోతాను. అప్పుడే అక్కడ దారిద్ర్యం, బాధ, అశాంతి మాత్రమే మిగిలిపోతాయి. ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను, శివలింగానికి జలం పోసకూడని మూడు రకాల స్త్రీలు ఎవరో. ఆ స్త్రీలు శివలింగానికి జలం పోసినట్లయితే వారికి ఎలాంటి మంచి ఫలితాలు ఉండవు, అంతేకాదు వారి కుటుంబంపై కూడా దుష్ప్రభావం ఉంటుంది. శివలింగం నా నిజమైన రూపం, దాన్ని నిత్యం పూజించే వారిని, వారి కుటుంబాలను నేను ఎప్పుడూ కంటి రెప్పలా కాపాడతాను. నా భక్తితో పన్నెండు ఏళ్ల చిన్న పిల్లవాడు మార్కండేయుడు యముడినే గెలిచి అమరత్వం పొందడం నీకు తెలియదా పార్వతీ? శివలింగానికి జలాభిషేకం చేసే నియమాలు చెప్పేముందు నా భక్తురాలైన సువర్ణ గురించి ఒక పాత కథ చెప్పాలి. ఆ కథ వింటే అన్ని పాపాలు పోతాయి. ఈ కథ శ్రద్ధగా విన్న ప్రతి స్త్రీకి వందేళ్లు శివలింగానికి జలాభిషేకం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ కథను పూర్తిగా వినిపించి ఇతరులకు చెప్పిన వాళ్ల జీవితపు కష్టాలు కూడా పోతాయి. పేదరికం తొలగి సంసారం అనే మాయల నుండి విముక్తి కలుగు అని అంది. ఆ వేళ పార్వతీదేవి భక్తితో చేతులు, ఓ స్వామి, నీ ముఖారవిందం దగ్గర నుండి ఈ పవిత్రమైన కథ వినడం నా పూర్వజన్మ సుకృతం అని అనుకున్నాను. దయచేసి ఆ కథ చెప్పండి, నేను క్షణం కూడా తప్పకుండా ఏకాగ్రంగా వినిపిస్తాను అని అన్నారు. అప్పుడు భగవాన్ శివుడు ఆ అద్భుతమైన కథ మొదలుపెట్టారు. భగవాన్ శివుడు ఇలా అన్నారు: ఓ దేవి పార్వతీ, పూర్వకాలంలో అమరావతి అనే నగరంలో విద్యాసాగరుడు అనే ఒక వేద పండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా తెలివైన, అందమైన, మంచి వ్యక్తి. సకల శాస్త్రాల్లో నిపుణుడైనవాడు. అతని దగ్గరే జ్ఞానపురి అనే మరో నగరం ఉండేది. అక్కడ సుధీరుడు అనే గొప్ప గౌరవనీయుడైన విద్వాంసుడు ఉండేవాడు. ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సువర్ణ అనే కుమార్తె ఉండేది. సువర్ణకు భగవాన్ శివుడి పట్ల చాలా గాఢమైన, ఏదైనా మార్చలేని భక్తి ఉండేది. ఆమె ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే లేచి, నది స్నానం చేసి, శివాలయానికి పోయి శివలింగానికి అభిషేకం చేసి, నియమంగా పూజలు చేసి దినచర్య మొదలు పెట్టేది. శివుడి ఆశీర్వాదం పొందాలనుకుని, తన కోరికలు నెరవేర్చుకోవాలనుకుని పదహారు కార్తీక సోమవారాల వ్రతం కూడా చాలా కఠినంగా పాటించింది. ఆమె తండ్రి సుధీరుడు ఆమెను ప్రేమతో, గౌరవంతో పెంచాడు. సువర్ణ చాలా అందమైన, మంచి గుణాలున్న, సాత్విక స్వభావం కలిగిన యువతి. స్వభావం ఉన్న యువతి సువర్ణ వివాహ వయసుకి చేరినప్పుడు సుధీరుకు ఆమె వివాహం గురించి ఆలోచన పుట్టింది. అతను తన భార్యతో చెప్పాడు, మన అమ్మాయి ఇప్పుడు యవ్వనంలోకి అడుగుపెట్టింది, ఆమెకు తగిన వరుడు చూసి పెళ్లి చేసేది మన కర్తవ్యం అని. అప్పుడే అతని భార్య చెప్పింది, మా దగ్గర అమరావతిలో ఉండే విద్యాసాగరుడి కుమారుడు దయానిధి ఉన్నాడు. అతను చదువులో మంచి, మంచి గుణాలు ఉన్నవాడు, తల్లిదండ్రులను బాగా చూసుకునే వ్యక్తి.
అతనితో మన కుమార్తె పెళ్లి చేసుకుంటే ఆమె జీవితమంతా సంతోషంగా ఉంటుంది అని. సుధీరుడు ఆమె మాటలు వినిపోతోందని అంగీకరించాడు. నువ్వు సరిగ్గా చెప్పావు. దయానిధి గురించి నాకు కూడా చాలా చక్కటి మాటలు విన్నా. మనం వారి ఇంటికి వెళ్లి బంధం పట్టు చేసుకుందాం అనుకున్నా. మరిచి రోజు సుధీర్ దయానిధి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో దయానిధి తన వృద్ధ తల్లిదండ్రుల పాదాలకు సేవ చేస్తున్నాడు. సుధీర్ అతని సేవాభావం చూసి చాలా సంతోషపడిపోయాడు. ఆ బ్రాహ్మణ యువకుడు ఎలా అద్భుతంగా తన తల్లిదండ్రులను దేవుల్లా చూసి ఎంత భక్తితో సేవ చేస్తున్నాడో అనుకున్నాడు. అప్పుడే దయానిధి సుధీర్ను గౌరవంగా ఆహ్వానించి, ఓ విప్రోత్తమా స్వాగతం, మీకు ఏమైనా సహాయం కావాలా అని అడిగాడు. కావాలంటూ వినయంగా అడిగేశాడు. దయానిధి ఇంటిని సుధీరుడు చూసినప్పుడు అక్కడ ఒక ప్రత్యేక పూజా మందిరంలో శివలింగం శాస్త్ర ప్రకారం వేసి రోజూ అభిషేకాలు పూజలు జరుగుతూనే ఉన్నాయని గమనించాడు. అతనికి దయానిధి తన కుమార్తెకి సరైన వరుడు అని పూర్తిగా నమ్మకం వచ్చింది. ఆ సమయంలో సుధీరుడు చెప్పాడు, నేను ఓ విప్రను. నా కుమార్తె సువర్ణకి వివాహ ప్రతిపాదనతో వచ్చాను. ఆమెకి నీవే తగిన వరుడు అనుకుంటున్నాను. దయానిధి తల్లిదండ్రులు కూడా ఈ ప్రతిపాదనకి చాలా సంతోషించారు. చివరికి దయానిధి కూడా ఈ వివాహానికి అంగీకారం తెలిపాడు. శుభ సమయంలో దయానిధి లంగ్ సువర్ణల పెళ్లి ఒక పవిత్రమైన ఆచారంలో ఎంతో వైభవంగా జరిగింది. సువర్ణ అందం గుణాలు చూసి దయానిధి చాలా సంతోషపడ్డాడు. సువర్ణ నిజంగా చాలా అందంగా గుణాల కలిగిన పతివ్రత కురాలి. పెళ్లి తర్వాత సువర్ణ తన భర్త ఇంటికి వెళ్లి భక్తితో ప్రేమతో అత్తమామల్ని సేవించడం మొదలుపెట్టింది. ఆమె మధురమైన మాటలతో పనిచేస్తూ ఇంట్లో అందరికీ గుండెల్లో చోటు చేసుకుంది. అత్తమామలు ఆమె పనులను చూసి చాలా సంతోషపడి ఎప్పుడూ ఆనందంగా ఉండేవారు. సువర్ణ ఉదయాన్నే లేచి ఇంటి చుట్టూ శుభ్రంగా తుడిచింది. గోమయంతో పూజ చేసేది. అందమైన ముగ్గులు వేసేది. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా, పవిత్రంగా ఉంచి స్నానం చేసి పూజగదిలోని శివలింగానికి జలాభిషేకం చేసి బిల్వపత్రాలు పెట్టేది. రోజంతా ఇంటి పనులు చూసుకుని కుటుంబ సభ్యులన్నింటికీ ప్రేమగా చూసుకునేది. రాత్రి భర్త పాదాలను ఒత్తి, భర్త నిద్రపోయాకే ఆమె నిద్రపోతుంది. సువర్ణంలో ఒక పతివ్రత స్త్రీకి ఉండాల్సిన అన్ని మంచి లక్షణాలు ఆమెలో ఉండేవి. ఆమె తన భర్తనే పరమేశ్వరుడిగా భావించి మనసారా, మాటలారా, పనులారా సేవ చేస్తుంది. తన కలలో కూడా ఇతరుల గురించి ఆలోచించేది కాదు. సత్యం, ధర్మం, పవిత్రతను కాపాడుకునే సాత్విక స్త్రీ. ఆమె స్వభావాన్ని చూసి సాక్షాత్తూ లక్ష్మీదేవి కూడా ఆమెపై కరుణ చూపింది. లక్ష్మీదేవి స్వయంగా సువర్ణ ఇంట్లో స్థిరంగా ఉండిపోగొట్టి, అందుకే సువర్ణ జీవితంలో సుఖం, ఐశ్వర్యం, సంపద ఇంకా పెరిగిపోయాయి. ఓ పార్వతీ ధనలక్ష్మి ఎప్పుడూ తన భర్తకు నిబద్ధతగా సత్యధర్మాలు పాటించే స్త్రీల ఇళ్లలోనే ఉంటుంది.
సువర్ణలో ఒక మంచి పతివ్రత స్త్రీకి కావాల్సిన అన్ని మంచి గుణాలు పుష్కలంగా ఉన్నాయి. కాని ఒకరోజు ఆమె తెలియకుండా చేసిన ఒక చిన్న తప్పు వల్ల ఆమె కుటుంబం మొత్తం దుఃఖ సముద్రంలో మునిగిపోయింది. ఆమె జీవితంలో ఆనందం అక్కడ కేవలం కష్టాలు, అసంతృప్తి, బాధలే భరిలిపోయాయి. అసలు ఏం జరిగిందంటే, ఒక రోజే కార్తీక మాసం ప్రారంభమయ్యే రోజు ముందు రోజే అమావాస్య రోజు, సువర్ణ మధ్యాహ్న భోజనానికి పోసంబీర్ అనే ప్రత్యేక వంటకం చేసింది. అందులో ఉల్లిపాయలు, క్యారెట్ లాంటి కూరగాయలను పెరుగుతో కలిపి రుచి కోసం సాంద్రమైన ఉప్పు పెట్టాల్సిన చోట పొరపాటుగా సాధారణ ఉప్పు వేసింది. ఆ రోజు సాయంత్రం సువర్ణ భోజనం చేసి నిద్రపోయింది. పోసంబీర్ కొంత మిగిలింది. కాని ఆ వంటకం చాలా రుచిగా ఉండటంతో మరుసటి రోజు ఉదయం కార్తీక మాసం తొలి రోజున సువర్ణ, దయానిధి ఇద్దరూ మిగిలిన ఆహారం తిన్నారు. ఉల్లిపాయలు, వెల్లుల్లి లాంటి తాపసిక ఆహారం ఎక్కువగా తాగితే మనసులో కామవాంఛలు, రజోగుణం పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అదే జరిగింది. ఆ తాపసిక ఆహారం ప్రభావంతో దయానిధి కామాతురుడై స్నానం చేసి పూజకు సిద్ధమవుతున్న సువర్ణతో శారీరకంగా కలిశాడు. దాంతో సువర్ణ శరీరం అపవిత్రమైంది. దురదృష్టవశాత్తు సువర్ణ కూడా కామవాంఛల ప్రభావంలో ఉండి తన నిత్య నియమాలు, ధర్మ సూక్ష్మాలు మర్చిపోయింది. భర్తతో కలిసిన తర్వాత తిరిగి స్నానం చేయకుండానే అపవిత్రమైన శరీరంతో పూజ చేసింది. మందిరంలోకి వెళ్లి శివలింగాన్ని పెట్టి జలాభిషేకం చేసింది. ఆమె అపవిత్రంగా తాకగానే ఆ పవిత్ర లింగం నుండి నేను కోపంతో కనుమరుగయ్యాను. ఆ చోటు వదిలేసి వెళ్ళిపోయాను. అక్కడ మహామోహం అనే రాక్షస శక్తి వచ్చి ఉండిపోయింది. ఆ మహామోహం ఆమె శరీరంలో ఉండడంతో సువర్ణ అన్ని ధార్మిక పనులు, ఆలోచనలు అన్నీ మర్చిపోయింది. ఆమె ముందే చేసిన పదహారు కార్తీక సోమవార వ్రతాల ఫలితం ఒక్క క్షణంలో కూలిపోయింది. ఆమెతో పాటు ఆమె భర్త దయానిధి ఇద్దరూ తెలియకుండా తాపిసిక ఆహారం తిన్నారు. కార్తీక మాసంలో సాధారణ ఉప్పు వాడటం కూడా అపవిత్రంగా మారింది. శివలింగాన్ని తాకటం వలన వారి వ్రతాలన్నీ కూడా వెనక్కి పోయాయి. మోహం ఆ అమ్మ మనసుని పూర్తిగా కబళించింది. దీని ప్రభావం దయానిధిపై కూడా చాలా తీవ్రమైంది. అతను ఎప్పుడూ కామ వాంఛలలో మునిగి, సువర్ణతో సుఖసేద్దుల్లో మునిగిపోయాడు. ఒక రోజు అతను సరిహద్దులు దాటి, సువర్ణ మాసిక కాలంలో ఉన్నప్పుడు ఆమెను బలవంతంగా తాకుకున్నాడు. ఇది చాలా భయంకరమైన పాపం. దీని వలన సువర్ణ శరీరంలో ఉన్న బ్రహ్మహత్యా సమానమైన పాపం దయానిధి శరీరంలోకి చేరింది. పురాణాలు చెబుతున్నట్లుగా, స్త్రీ మాసిక కాలంలో ఉన్న మూడు రోజులు ఆమెను స్పర్శించకూడదు. ఆ సమయానికి ఆమెను టచ్ చేసిన ఆ మనిషి ఆ పాపంలో భాగస్వామి అవుతాడు. ఆ భయంకరమైన పాపం దయానిధి శరీరంలోకి వెళ్లడంతో అతను ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. వెంటనే అతనికి భయంకరమైన కుష్టు రోగం పట్టింది. అతని శరీరంలో నిండా నీరసంతో నిండిన బొబ్బలు వచ్చి వాటి నుంచి రక్తం చీమ్మడం, దుర్వాసన రావడం మొదలైంది.
నొప్పితో అతను ఏడుస్తూ, అయ్యో, నేను ఏ పాపం చేశాను? ఈ భయంకర పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది? ఓ భోలా శంకర, ఇప్పుడు నన్ను ఎవరు రక్షించగలరు? అని అరుస్తూ కేకలు పెట్టాడు. అప్పుడే సువర్ణ అత్తగారు ఆ శబ్దాలు విని అక్కడికి వచ్చి తన కుమారుని ఆ పరిస్థితి చూసి కోపంతో చప్పుడిపోయింది. ఆమె సువర్ణ జుట్టు పట్టుకోసుకుని, ఓసేయ్, నీవు ఏం చేశావు? నా కొడుకుకి ధర్మం, జీవితం నాశనం చేశావు. నీవు నెలసరి ఉన్నప్పుడు ఎందుకు అతనితో కలిశావు? అని తిట్టింది. సువర్ణ తన భర్త దుర్గతిని చూసి భయపడి బిగ్గరగా ఏడుతూ, అత్తమ్మా, నన్ను క్షమించండి. నా వల్ల పెద్ద అపరాధం జరిగింది. కామవాంఛల కోసం నేను ఈ పాపం చేశాను అని వేడుకుంది. కాని అత్తగారు ఆగ్రహంతో, ఓ పాపాత్మురాలా, ఈ ఇంట్లో నీకు స్థానం లేదు. నీవు నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి అని చెప్పిపోయారు. చావు అని సువర్ణను ఇంటి నుంచి తరిమేశారు. సువర్ణ దుఃఖంతో బట్టలు మార్చుకోకుండా ఇంటిని విడిచి, తన తప్పుల పట్ల పశ్చాత్తాపంతో నడవసాగింది. ఆమెకు ఏం చేయాలో, ఎక్కడికి వెళ్లాలో ఏమాత్రం తెలియలేదు. చివరికి సువర్ణ ఒక గట్టిగాఢమైన అడవిలోకి చేరింది. అక్కడ ఒక పాడుబడిన శివాలయం ఉంది. ఆమె సహాయం కోసం అక్కడికి వెళ్ళింది. కాని అక్కడ ఎవ్వరూ లేకపోయారు. సువర్ణ ఆలయంలో కూర్చొని తన పాపాల గురించి ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకోసాగింది. కొంత సమయం తర్వాత ఆ ఆలయ పూజారి, ఒక తేజోవంతుడైన సాధువు అక్కడికి వచ్చాడు. దుఃఖంతో కూర్చొని ఉన్న ఆమెను చూసి ఆశ్చర్యపడి, ఓ కళ్యాణి నీవు అని అనించాడు. ఎవరు ఈ సున్నితమైన ప్రదేశంలో ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు? నీ దుఃఖానికి కారణం ఏంటి? రహస్యం కాకపోతే చెప్పు, నీకు సహాయం చేయగలనేమో అని దయతో అడిగాడు. అప్పుడే సువర్ణ ఏడుచూ, ఓ మునివార్యా, నా పేరు సువర్ణ. నాపై ఘోరమైన పాపం జరిగింది. దానివల్లనే నేను నా కుటుంబం నుండి బయటపడిపోయి ఇక్కడికి వచ్చాను అని చెప్పింది. సాధువు ఆమెను గట్టిగా ఓదార్చి, బిడ్డా, నీవు చేసిన పాపం ఏంటో వివరంగా చెప్పు, నీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను అని అన్నాడు. సువర్ణ తన పాపాన్ని వివరించగా, నెలసరిలో ఉన్నప్పుడు నేను నా భర్తతో కలిశాను. దాంతో అతనికి భయంకరమైన కుష్టు వ్యాధి పట్టింది. రోగం ఉన్నాడని చెప్పాడు. అప్పుడు సాధువు కళ్ళు మూసుకుని దివ్య దృష్టితో జరిగిందంతా చూసి, బిడ్డ చింతించకుండానే చేసిన పాపానికి క్షమాపణ ఉంది అని చెప్పాడు. నీవు ఈ ఆలయంలోనే ఉండి ప్రతిరోజూ భగవాన్ శివుడ్ని పూజించు, శివలింగానికి జలాభిషేకం చేయి, బిల్వపత్రాలు సమర్పించు.
శివుడు సర్వలోకాలకు తండ్రి, ఆయన శరణు కోరిన వారిని తప్పకుండా రక్షిస్తాడు. నీ భర్త కూడా త్వరలోనే కోలుకుంటాడు అని ఆశ్వాసనం ఇచ్చాడు. సువర్ణ ఆ ఆలయంలోనే ఉండి బ్రహ్మచర్యం పాటిస్తూ ప్రతిరోజూ శివలింగానికి జలాభిషేకం చేయడం, బిల్వపత్రాలు సమర్పించడం, ఆలయాన్ని శుభ్రంగా ఉంచడం చేస్తోంది. ఆమె ఆలయంలోని ఆవులకు గడ్డి పెట్టడం మొదలుపెట్టింది. రోజంతా శివమూర్తి ముందు కూర్చుని ఆయన స్తోత్రాలు పఠిస్తూ భర్త బాగుండాలని పదహారు కార్తీక సోమవార వ్రతాలు ఎంతో నిష్ఠతో చేసేది. ఇలా ఒక సంవత్సరం గడిచింది. కాని శివుడు ఆమె భక్తిని పరీక్షిస్తున్నాడు. మళ్లీ కార్తీక మాసం వచ్చింది. సాధువు ఆమెతో చెప్పాడు, ఈ కార్తీక మాసంలో మరిన్ని నిష్ఠగా సోమవార వ్రతాలు పాటించు, శివుని పైనే పూర్తిగా ధ్యానం పెట్టు, ఎలాంటి తప్పు జరగకుండా చూసుకో. కార్తీక మాసంలో తాపసిక ఆహారం తీసుకోకూడదు, నిషిద్ధ పదార్థాలు కూడా తినొద్దు. శివలింగం మీద కేతకీ పూలు, తులసి ఆకులు కూడా పెట్టకూడదు. శివ పూజలో శంఖం వాడకూడదు. శివకు కుంకుమ, సింధూరం పెట్టకూడదు. నీవు శుద్ధ మనసుతో శివారాధన చేస్తే నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని చెప్పాడు. సువర్ణ ఆ అన్ని నియమాలు ఖచ్చితంగా పాటించింది. కాని ఆమెకి ఎలాంటి సాక్షాత్కారం లేదా అనుభవం రాలేదు. దీంతో చాలా నిరాశతో ఒకరోజు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. తన జీవితంలో ఎలాంటి మార్పు లేదనే భావన అతని మనసును నింపుకుంది. ఆమె ఆలయం దగ్గరనున్న నది ఒడ్డునికి వెళ్లి శివని స్మరించుకుంటూ జలసమాధి తీసుకోడానికి నీటిలో దూకింది. కాని అప్పుడే ఒక అద్భుతం జరిగింది. సువర్ణ నీటిలో దూకగానే ఎవరో చేతి పట్టుకుని ఆమెను తిరిగి బయటకు తీసుకురావడం లాంటిది అనిపించింది. ఆమె కళ్ళు తెరిచి చూసినప్పుడే ఆమె ముందే భగవాన్ శివుడు పార్వతీదేవితో కలిసి ప్రత్యక్షమయ్యారు. సువర్ణగారి కఠినమైన భక్తి, నిష్కలంకమైన పశ్చాత్తాపం చూసి శివుడు చాలా సంతోషించాడు. ఆమెకు తన దివ్య దర్శనం చూపించాడు. శివుడిని ప్రత్యక్షంగా చూసిన సువర్ణ ఆయన పాదాల వద్ద పడి, పదే పదే నమస్కరించి, ప్రార్థనలు మొదలుపెట్టింది. అప్పుడు శివుడు అన్నాడు, నీవు నీ భక్తి, శ్రద్ధతో, పశ్చాత్తాపంతో నాకు చాలా ఇష్టం. నీ కోరిక ఏమిటో చెప్పు అన్నాడు. అప్పుడు సువర్ణ, ఓ ప్రభూ, నా ఏ తప్పిదం వల్ల నాలో కామం వచ్చిందో, నా భర్తకు ఆ భయంకరమైన కుష్ఠిరోగం ఎందుకు వచ్చింది అని అడిగింది. శివుడు ఇలా సమాధానం ఇచ్చాడు. ఓ సువర్ణ, నీవు తెలియక కొన్ని పాపాలు చేశావు. కార్తీక మాసంలో తపస్సు ఆహారం తీసుకున్నావు. భర్తతో కలిసిన తర్వాత స్నానం చేయకుండానే అపవిత్రమైన శరీరంతో శివలింగాన్ని స్పృశించి జలాభిషేకం చేశావు. శారీరక కలియక తర్వాత స్త్రీ, పురుషుల శరీరం అపవిత్రమవుతుంది. అలాంటి స్థితిలో శివలింగాన్ని స్పృశించడం మహాపాపం. నీవు అపవిత్ర స్థితిలో శివలింగానికి జలం నేను నీ ఇంటిని విడిచి వెళ్ళిపోయినందుకు సమర్పించాను. అప్పుడే మహామోహం నీ శరీరంలోకి వచ్చిందని, ఆ ప్రభావంతో నీవు నీ భర్త కామవాంఛలో మునిగిపోయావని చెప్పాడు.
చివరికి నెలసరిలో కలవటం అనే పెద్ద పాపం వల్ల నీ భర్తకు కుష్టి రోగం పట్టిందని చెప్పాడు. అప్పుడు సువర్ణ ఏడుస్తూ, ఓ ప్రభూ, నావల్ల ఈ పాపాలు జరిగాయి, దీని ప్రాయచిత్తం ఏంటి అని అడిగింది. అతనికి శివుడు చెప్పాడు, ఓ సువర్ణ, నీవు ఒక సంవత్సరం బ్రహ్మచర్య వ్రతం పాటిస్తూ పదహారు సోమవార వ్రతాలను ఖచ్చితంగా నిర్వహించడం ద్వారా నీ పాపాలన్నిటికీ ప్రాయచిత్తం చేసుకున్నావు. నువ్వు ఇప్పుడు పాపం నుండి విముక్తి పొందావు అన్నాడు. సువర్ణమల్లి ఒక ప్రభు శివలింగానికి ఏ పరిస్థితుల్లో జలం పోయొచ్చదో దయచేసి వివరంగా చెప్పమని అడిగింది. శివుడు ఇలా చెప్పాడు, ఓ సువర్ణ, శివలింగం చాలా పవిత్రమైనది. కాని ఆ పవిత్రతను కాపాడుకోవడం ప్రతి భక్తుడి బాధ్యత. ముఖ్యంగా మూడు రకాల మహిళలు శివలింగానికి పూజ చేయకూడదు. మొదటిగా, నెలసరిలో ఉన్న స్త్రీ శివలింగాన్ని తాకకూడదు, జలం కూడా పోయొద్దు. రెండవది, రాత్రి భర్తతో కలిసిన తర్వాత ఉదయాన్నే స్నానం చేయకుండా ఆ స్త్రీ లేదా పురుషుడు శివలింగాన్ని తాకకూడదు, జలం పోయొద్దు. మూడవది, భర్తను విడిచి వేరే మగవాళ్లతో ఉన్న స్త్రీ, వివాహేతర సంబంధాలు కలిగిన స్త్రీ, వ్యభిచారం చేసే స్త్రీలు శివలింగానికి జలం పోసకూడదు. శివలింగ పూజ అర్హత కేవలం పతివ్రత స్త్రీలు, కళ్యాణ కంకణం ధరించిన వారికి మాత్రమే పూర్తిగా ఉంటుంది అని అన్నాడు. ఆ సమయంలో సువర్ణ ఒకరు వచ్చి చెప్పారు, నా భర్త కుష్టి రోగంతో బాధపడుతున్నాడు. దయచేసి అతన్ని ఆ వ్యాధి నుంచి కోల్పోకుండా చేయండి అని. దానికి శివుడు, ఓ సువర్ణ, నీవు ఒక సంవత్సరం పాటు భక్తితో శివలింగ పూజ చేయాలి. బిల్వపత్రాలను సమర్పించావు. బిల్వపత్రం నాకు చాలా ఇష్టం. ఇక్కడ ఈ శివలింగంపై నీవు సమర్పించిన బిల్వ పత్రాలు తీసుకుని వెళ్ళి నీ భర్తకు రహస్యంగా తినిపించు. అతను అన్ని రోగాలు, పాపాల నుంచి విముక్తి పొందుతాడని చెప్పి శివుడు అదృష్టంగా అనిపించి కనిపించకుండా అయిపోయాడు. సువర్ణ ఆనందంతో శివుడికి నమస్కారాలు చేసి శివలింగం మీద పెట్టిన బిల్వపత్రాలు తీసుకుని తన ఇంటికి వచ్చింది. ఆమె ఆ పత్రాలు తన భర్తకు తినిపించింది. వెంటనే దయానిధి శరీరంలో ఉన్న కుష్టు రోగం పూర్తిగా మాయం అయిపోయింది. అతని శరీరం పాత కాంతితో మెరిసిపోవడం మొదలుపెట్టింది. అతను సువర్ణను బాగా ఆలింగనం చేసుకున్నాడు. సువర్ణ అత్తగారు ఈ అద్భుతమైన చమత హాలంతాక ఆర ఆన హాలంతాన ఈ చూసి చాలా ఆనందంతో కుసుమకుసుమలాడింది. ఆమె సువర్ణను గుండెలకు హత్తుకుని, ఓ బిడ్డ, నీ భక్తి, నీ శ్రద్ధ నా కొడుక్ని రక్షించాయి. నువ్వు మా కుటుంబానికి దీపం లాంటివి అని కన్నీళ్లతో అన్నాడు. అప్పటినుండి సువర్ణ దయానిధి మరియు వారి కుటుంబం సుఖసంతోషాలతో ధర్మబద్ధంగా జీవించారు. ఇలాగే భగవాన్ శివుడు దేవి పార్వతితో ఈ కథ చెప్పి ఇలా అన్నారు. ఓ పార్వతీ, ఈ కారణంగానే కొన్ని ప్రత్యేక పరిస్థితులలో స్త్రీలు శివలింగానికి జలం సమర్పించకూడదు, స్పృశించకూడదు.
ఒకవేళ అలా చేస్తే సువర్ణకు జరిగినట్లే అశుభ ఫలితాలను అనుభవించాల్సి వస్తుంది. శివలింగం పవిత్రతను కాపాడటం ప్రతి భక్తుడి మొదటి కర్తవ్యం అని శివుడు చెప్పారు. పార్వతీదేవికి చెప్పాడు. ఇప్పుడు విషయంలోకి వస్తే గురువారం సాయంత్రం కాల్చాల్సిన ఆ అద్భుతమైన ఆకు మనందరికీ బాగా తెలిసిన బిర్యానీ ఆకు. దీన్ని తమలీ పత్రం అంటారు. మనం దీన్ని కేవలం వంటల్లో సువాసన కోసం వాడతామని అనుకునే అవకాశం ఎక్కువ. కానీ తాంత్రిక, మాంత్రిక శాస్త్రాల్లో దీని చాలా ప్రాముఖ్యం ఉంది. బిర్యానీ ఆకులో లోకంలో ఉన్న శక్తులు, ముఖ్యంగా ధనం ఆకర్షించే శక్తి చాలా ఉంది. దీన్ని సరిగ్గా, సరిగ్గా సమయానికి ఉపయోగిస్తే అది ఒక మంత్రం లాంటి పనిచేసి సంపదను మీ వైపు తీసుకువస్తుంది. ప్రత్యేకంగా గురువారం ఈ పరిహారం చేయడం చాలా మంచిది. వెనుక ఒక బలమైన జ్యోతిష్య కారణం కూడా ఉంది. గురువారం శ్రీ మహావిష్ణు, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. అందుకే పెద్దవాళ్లు దీనిని లక్ష్మీవారం అంటారు. కాబట్టి గురువారం రాత్రి మనం ఈ పరిహారం చేస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాలు ఒకేసారి పొందవచ్చు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. గురువారం రాత్రి సరిగ్గా ఎనిమిది నుండి పది గంటల మధ్యలో చేయాలి. ఆ సమయంలో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ మనసు కూడా ఏకాగ్రతతో ఉంటుంది. అందుకే మీరు అన్నం తిన్న తర్వాత మీ అన్ని పనులు పూర్తి చేసుకుని మీ ఇంట్లో పూజగది లేదా ఏదైనా శాంతిగా ఉన్న ప్రదేశంలో తూర్పు లేదా ఉత్తర దిశకి ముఖమై ఒక కుర్చీ మీద కూర్చోండి. మీ దగ్గర మంచి, వాకిలేని, శుభ్రమైన బిర్యానీ ఆకులు తీసుకోండి. అలాగే ఎరుపు పెన్ను లేదా మార్కర్, ఒక తెల్లని ప్లేటు లేదా మట్టిపైన కొంచెం కర్పూరం లేదా ఒక కొవ్వొత్తి సిద్ధంగా ఉంచుకోండి. ఇప్పుడు మీ మనసు పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకుని, మీ ఆర్థిక సమస్యలన్నింటినీ ఒక నిమిషం నిమిషం ఆలోచించి, అవన్నీ పోతాయని బలంగా సంకల్పించుకోండి. ఆ తర్వాత మీరు తీసుకున్న బిర్యానీ ఆకును మీ చేతిలోకి తీసుకోండి. దానిమీద ఎరుపు పెన్నుతో మీ కోరికను రాయాలి. ఉదాహరణకి, మీకు కావలసిన డబ్బు ఎంత మొత్తం అంటే ఆ సంఖ్యను రాయొచ్చు లేదా నా ఆర్థిక సమస్యలు అంతా పోయిపోనివ్వండి అని రాసొచ్చు. లేకపోతే మీకు ఏదైనా స్పష్టమైన కోరిక ఉంటే దాన్ని క్లిష్టంగా రాయొచ్చు. రాయలేని వారు ధనానికి బాగా శక్తివంతమైన బీజాక్షరం శ్రీం అని రాయొచ్చు. ఇలా రాసిన తర్వాత ఆ ఆకును మీ కుడి చేతిలో పట్టుకొని కళ్ళు మూసుకుని లక్ష్మీదేవి గారిని లేదా మీ ఇష్టమైన దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇలా చేస్తే ఆ ఆకు మీ మనసు బలపరుస్తుంది. ఆ తర్వాత మీరు సిద్ధం చేసిన ప్లేట్ మీద ఆ ఆకు పెట్టి కర్పూరంతో కాల్చాలి. ఆకు నెమ్మదిగా కాల్తుండగా దాని నుండి వచ్చే సువాసన మీ ఇంటిలోని చెడు శక్తులను తుడిచేస్తుంది.
ఆకు పూర్తిగా బూడిద అయ్యేవరకు అక్కడే కూర్చొని శాంతంగా గమనించండి. ఆ పొగ ఆకాశంలోకి వెళ్లి మీ కోరిక, మీ సంకల్పం దేవతలకు చేరుతుందని ఖచ్చితంగా నమ్మాలి. ఆకు బూడిదగా మారిన తర్వాత ఆ బూడిదను జాగ్రత్తగా తీసుకుని మీ ఇంటి బయటకు వెళ్లి గాలిలో ఊరగొట్టి వేయండి. అలా చేస్తూ ఉండండి. సమస్యలన్నీ ఈ బూడిదతో పాటు గాలిలో కలిసిపోయిపోతాయి. మనసులో గట్టిగా నమ్ముకోవాలి, నా జీవితంలో కొత్త వెలుగు, కొత్త అదృష్టం వస్తోంది అని. ఈ పరిహారం చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దీని ప్రభావం చాలా బలంగా ఉంటుంది. మీరు ఈ పరిహారాన్ని నమ్మకంగా చేస్తే, మరుసటి రోజు నుంచే మార్పులు కనిపించడం మొదలవుతాయి. తెల్లవారెల్లా మీ జాతకంలో ఉన్న గ్రహదోషాలు తగ్గి అదృష్టం మీకు వచ్చేసిందని తెలుస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా పూర్తయ్యే అవకాశం ఉంది. డబ్బు వచ్చే కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మీరు ఎవరైనా మీకు అప్పు తీసుకున్నట్లయితే, వారు దాన్ని తిరిగి చెల్లిస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి ఊహించిన లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల వంటి మంచి వార్తలు వస్తాయి. లాటరీ లేదా షేర్ మార్కెట్ లాంటి చోట్ల కూడా అదృష్టం సాయం చేస్తుంది. మొత్తం మీద చెప్పాలంటే, మీరు ఆశించినట్లుగా నాలుగు వైపుల నుండి డబ్బు వస్తూ ఉంటుంది. మీ దగ్గర డబ్బు కట్టలు కట్టలుగా చేరతాయి. కాని ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే, పరిహారం చేస్తుండగా మీలో పూర్తి నమ్మకం ఉండాలి. కొంచెం కూడా అనుమానం ఉంటే ఫలితం రావడం కష్టం. ఈ ఆకు నా జీవితాన్ని మార్చేస్తుంది, నా కష్టాలు పోతాయన్న దృఢమైన నమ్మకంతో చేయాలి. మీ నమ్మకం ఎంత బలంగా ఉంటే ఫలితం అంత త్వరగా, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ పరిహారం కేవలం డబ్బు మాత్రమే కాదు, మీ జీవితంలో సానుకూల దృష్టికోణాన్ని, మనశ్శాంతిని కూడా తీసుకొస్తుంది. ప్రతికూల ఆలోచనలను తొలగించి, మీరు చురుకుగా, ఆశాభరితంగా ఉండేలా చేస్తుంది. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు, అదృష్టం దూరమైంది అనిపించినవారు గురువారం రాత్రి ఈ సులభమైన కానీ చాలా శక్తివంతమైన పరిహారాన్ని పాటించి మీ జీవితంలోకి మీ కోరికల సిరిసంపదలు, సుఖశాంతులు మీ జీవితంలోకి వచ్చేస్తాయి. మీ జాతకం మారిపోతుంది. మీరు కోటీశ్వరులుగా మారడం ఖాయం. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.